టీనేజ్ పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ అలర్ట్నెస్, ఇమోషనల్గా బ్యాలెన్స్, సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలని, వాళ్ళలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈరోజు Bhashyam group of institution chairman Shri Bhashyam Ramakrishna గారు, వైస్ చైర్మన్ హనుమంతరావు గారు, అట్లానే డీన్ గారు, టీచర్స్ అందరూ, పీఈటీ మాస్టర్స్ అందరూ కలిసి భాష్యం ప్రీమియర్ లీగ్ అని ఒక వినూత్నంగా సెంట్రల్ లెవెల్ 24-25 Bhashyam premier league cricket tournament conduct చేయడం, 720 టోర్నమెంట్స్ బ్రాంచెస్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా, అట్లానే జోనల్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా, ఈరోజు సెంట్రల్ లెవెల్లో ఈ cricket టోర్నమెంట్ భాష్యం ప్రీమియర్ లీగ్ పేరుతోటి మొదటిసారిగా ఈరోజు నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచినందుకు, భాగస్వామ్యం చేసినందుకు నాకు చాలా గర్వంగా, ఆనందంగా ఉంది. ఎందుకంటే నా పిల్లలు కూడా భాష్యం ప్రోడక్ట్స్ కాబట్టి I feel it is an matter of honour to me to participate in this Bhashyam Premier League 2024-2025. I wish all the students, all the participants, all the PET teachers best wishes. వాళ్ళు సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలి, క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలి. ఇది రైవలరీగా కాకుండా ఒక ఫ్రెండ్షిప్, ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో బాగా ఆడి విజయం సాధించి తద్వారా చాలా విజయాలు ఇంకా ఫ్యూచర్లో కూడా సాధించాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ టీంలో ఛాంపియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మన దేశ cricket టీంలో కూడా భాగస్వాములు అవ్వాలని, వారిని మనం చూడాలని గర్వంగా నేను మనస్ఫూర్తిగా as a parent of Bhashyam students I wish. So I wish entire team of Bhashyam Premier League best wishes and advance hearty congratulation.
ఈరోజు భాష్యం ప్రీమియర్ లీగ్ ముందు తెలుగు స్టేట్స్లో ఉన్న అన్ని బ్రాంచెస్లో ముందు బ్రాంచ్ వైజ్గా, ఆ తర్వాత జోనల్ వైజ్గా, ఇప్పుడు సెంట్రల్ వైజ్గా మొత్తం మ్యాచెస్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు టోటల్గా ఇది మొత్తం ప్రోగ్రామ్ అంతా 720 టోర్నమెంట్స్ జరుగుతూ ఉంటాయి. వీటిలో భాగంగా ఇప్పుడు ప్రిలిమ్స్కి గుంటూరు తీసుకురావడం జరిగింది అందరినీ. ఈ మ్యాచెస్ 25th semifinals ఉంటాయి, 23rd quarter finals, 25th semifinals, 26th ఫైనల్స్తో ఈ టోర్నమెంట్ ముగుస్తుంది. దీంట్లో స్టూడెంట్స్ అందరినీ ఆగస్టు 15 స్టార్ట్ చేయడం జరిగింది. జనవరి 26న క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఫిజికల్ ఫిట్నెస్ పెంచాలి, పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలి అనే ఉద్దేశంతో మనం రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కంప్లీట్గా అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేసి, వీళ్ళకి మెంటల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, గెలుపు ఓటములు ఇబ్బంది లేకుండా వాటిని స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకునే విధంగా పిల్లల్లో మనం తయారు చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. అట్లానే గెలుపు ఓటములు ముఖ్యం కాదు అని అందరికీ తెలియజేయటం, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ముందు పార్టిసిపేట్ చేస్తే ప్రతి స్టూడెంట్ కూడా మెంటల్గా కానీ ఫిజికల్ కానీ డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ స్ఫూర్తితో మరి ఇన్ని రోజులు ఆగస్టు 15 నుంచి జనవరి 26 వరకు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో మరి పార్టిసిపేట్ చేసిన అందరు పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పీఈటీలకి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి ముఖ్యంగా వీళ్ళందరూ అందరూ పార్టిసిపేట్ చేసి చక్కగా నిర్వహించబట్టి దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. కాబట్టి మరి సహకరించిన పేరెంట్స్కి కానివ్వండి, పీఈటీస్కి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్టూడెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.